Hi friends, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేను ఈరోజు వచ్చేసి ఒక టెంపుల్కి అయితే రావడం జరిగింది. పాతాళ వినాయక స్వామి అని చెప్పేసి మన కాణిపాకంకి 6 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఐరాల మండలంలో శ్రీపాదగిరి అన్నమాట ఈ టెంపుల్ ఉండే ప్లేస్. చాలా విశిష్టమైనది, విశేషమైనది అండ్ ఒళ్ళు గగుర్పొడిచే విషయాలు అయితే ఇక్కడ చాలా జరిగాయి అన్నమాట నాకు. సో అందుకని చెప్పేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత వీడియో అనేది చేస్తున్నాను. అందరూ అడుగుతున్నారు, ఏంటి మీ వీడియోస్ రావట్లేదు, మీ వీడియోస్ రావట్లేదని. Thank you for the support and me support ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. బట్ ఈ టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకునే ముందు మనం ఈ టెంపుల్లో నేను చూసిన ఒక విషయం గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ టెంపుల్లో వెలిసిన తర్వాత పాము ఒకటి ఆవిర్భవించిందంట. ఈ పాము వచ్చేసి బయట ఉన్నంతసేపు డిఫరెంట్ కలర్స్లో ఉంటుంది అండ్ ఈ టెంపుల్లోకి రాగానే గోల్డ్ కలర్లోకి మారుతుంది. ఈ విశేషాలు, ఈ టెంపుల్ యొక్క వివరణ స్వామి పూజారి యొక్క మాటల్లో విందాం.
ఇది శ్రీ స్వయంభూ పాతాళ వినాయక స్వామి దేవస్థానము, శ్రీ పాదగిరి పందికుట్టూరు. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. ఇది పందికుట్టూరుకి దక్షిణ భాగమున 1 కిలోమీటర్ దూరంలో వెలిశారు స్వామివారు. ఇది కనుముందు కుప్పం రామచంద్రయ్య అనే వ్యక్తి. ఆయన మహాభారతము, సారంగధర, సత్యహరిశ్చంద్ర ఇటువంటి నాటకాలు నేర్పిస్తాడు ఆయన. ఆయనది సొంత గ్రామం కుప్పము. ఆయన ఇక్కడ గోపాలకృష్ణాపురం అనే గ్రామంలో సారంగధర అనే నాటకాన్ని నేర్పినొచ్చింది. ఆయన ఇక్కడే గోపాలకృష్ణాపురంలో ఉన్నాడు. ఆయన నిద్రపోయేటప్పుడు స్వామివారు ఆయన స్వప్నంలో కనపడ్డాడు. అయ్యా, మీ ఊరికి పరమటగా నేను వెలిసి ఉన్నాను అని చెప్పి ఆయనకు మాయమైపోయాడు అన్నమాట స్వప్నంలో కనపడి. ఆ ఉదయం నిద్రలేసి ఆట నేర్పించే పిల్లలకు చెప్పి, నాయనా మీ ఊరికి పరమటగా దైవస్వరూపం ఉంది, నాకు స్వప్నంలో కనపడ్డాడు స్వామి అని చెప్పి పిలుచుకొచ్చి ఈ అడవి అంతా ఎతికారనమాట. పెద్ద అడవిది మొత్తం ఎతికారు. ఎతికినా కానీ ఎక్కడ కనపడలేదు. సాయంత్రం వరకు ఎతికి అలసిపోయి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత రెండో రోజు రాత్రి మళ్ళా స్వప్నంలో కనపడి, ఈశ్వరుడు విచారణ చేసి అక్షయ పాత్ర ఉంది కదా, అక్షయ పాత్ర ఆకారం ఈ దోన ఆకారం రౌండ్ షేప్. ఇది రెండో రోజు రాత్రి కనపడింది. మళ్ళా నిద్రలేసి, నాయన అక్షయ పాత్ర ఆకారం ఉంది, అందులో ఉన్నాడు స్వామి అని చెప్పి మళ్ళా పిలుచుకొచ్చి మొత్తం ఎతికారు. ఎతికితే ఈ అక్షయ పాత్ర ఆకారంగా ఈ దొన కనపడింది. దీని పొల్లు చిన్న చిన్న రాళ్ళు, మట్టి, నీళ్లు అంతా ఉన్నాయి. ఈ ఆకారం నాకు స్వప్నంలో ఉన్నదయ్యా, దీన్ని శుభ్రం చేయండి అని చెప్తే మట్టి రాళ్ళు అంతా తీస్తే స్వామివారు కనపడిచారు. అది 16వ తేదీ సెప్టెంబరు 96వ సంవత్సరము వినాయక చవితి రోజు కనపడ్డాడు స్వామి. ప్రపంచమంతా పండుగ, ఆయన పుట్టినరోజు ఆ రోజే కనపడ్డాడు అనమాట. స్వామి కనపడినప్పుడు సాలగ్రామ రూపంలో ఉన్నాడు స్వామి, శివలింగం ఆకారంగా ఉన్నాడు అనమాట. ప్రవర్తమానంగా ఇప్పుడు తొండము, దంతాలు, నేత్రాలు, శిరస్సు అవి ఏర్పడుతూ పెరుగుతున్నాడు అనమాట స్వామివారు.
ఈ తొండము, దంతాలు, నేత్రాలు, ఏనుగు తల ఆకారం, శిరస్సు ఏర్పడుతూ పెరుగుతున్నాడు అనమాట స్వామి. అది ఇక్కడ విశేషం. విశేషం ఏమంటే మొత్తం తెలుపు రాయి, స్వామి నలుపు అనమాట, సాలగ్రామ రూపం. విశేషం ఏమంటే స్వామి దక్షిణముఖం. ప్రపంచంలోనే ఎక్కడ దక్షిణంగా స్వయంగా లేదనమాట. అది ఇక్కడ విశేషం. వచ్చిన భక్తులు మనసులో ఏం కోరుకుంటే అది నెరవేరుతుందన్నమాట. ఇక్కడ విశేషం ఏమంటే దక్షిణామూర్తిని దర్శిస్తే సర్వదోషాలు తొలగిపోయి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతుంది. అది ఇక్కడ విశేషం. స్వామి కనపడిన 7 రోజులకు ఈశాన్యంలో పుట్ట ఏర్పడి అమ్మవారు వచ్చేది. మొత్తం తిరుగుతా సర్పం 10 అడుగులు పొడుగు ఉంటుంది. మండపంలో వచ్చి పడుకుంటుంది, పడిగితే స్వామిని చూస్తుంది, మెట్లే పడి వస్తుంది, మొత్తం తిరుగుతుంది, గుడి చుట్టూ ప్రదర్శన చేస్తుంది, వెళ్తూ ఉంటుంది, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అనమాట అమ్మవారు. 10 అడుగులు పొడుగు ఉంటుంది. అది ఇక్కడ విశేషం. ఎవరికైనా సంతానం లేకున్నా, ఆరోగ్యం సరి లేకున్నా వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర పుట్ట ఉంది. ఆ పుట్టకు 11 శుక్రవారాలు ఎవరైతే నియమనిష్టలతో చేస్తారో వారికి ఆమె సంతానాన్ని అందిస్తుంది అన్నమాట. స్వప్న రీతిలో వాళ్ళు సంతానం అందిస్తారు. అదే ఇక్కడ విశేషం. ప్రతి శుక్రవారం రాహుకాలంలో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం జరుగుతుంది, ప్రతి శుక్రవారం జరుగుతుంది అన్నమాట. అది ఇక్కడ విశేషం. స్వామివారికి ఉత్తర దిశన కొండపైన నరసింహస్వామి, యోగ నరసింహస్వామి ఉన్నారనమాట. అది రాజుల కాలంలో కట్టారు. చంద్రగిరి కోట కట్టారు కదా, అప్పుడు కట్టారు. ఇక్కడ చుట్టుపక్కల గోడ కట్టి ఒక స్తంభానికి స్వామివారిని తీర్చి ప్రతిష్ఠించారు అప్పుడు రాజుల కాలంలో. అక్కడ శ్రీవారి పాదం ఉంది. కలిగి కొండ మీద ఒక పాదము, ఇక్కడ ఒక పాదము, అలా పాదాలు పెట్టుకుంటూ వెంకటేశ్వర స్వామి 7వ పాదం తిరుమలలో పెట్టి అక్కడ వెలిచారని పెద్దవాళ్ళు చెప్పేవారు అనమాట. అక్కడ శ్రీవారి పొలం ఒక ఎకరా ఉంది. అందులో కొన్ని వందల సంవత్సరాలైనా నీళ్ళు అయిపోవు, ఎప్పుడు నీళ్లు ఉంటాయి, ఎప్పుడు తామర పుష్పాలు ఉంటాయి. అదే ఇక్కడ విశేషము. స్వామికి ఉత్తరాన ఒక మర్రి చెట్టు, ఒక మామిడి చెట్టు, రెండు కలయిక అనమాట. అక్కడే అది గురవయ్య అనేసి పందిపుత్తూరు అయింది. అప్పుడు ఒక 100 సంవత్సరాల క్రితము ఆ బావి తవ్వించే స్వహస్తాలతో ఆ బావిని తవ్వించారన్నమాట. అడవిలో నీళ్ళు లేకుండా పోతే వచ్చిన గోవులకి, కావదారులకి అందరికీ ఆ నీళ్లు తాగి ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. అక్కడ మర్రి చెట్టు, మామిడి చెట్టు రెండు ఒకే కలయికగా ఉంటాయి. ఎవరైనా కళ్యాణం కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గరికి వచ్చి బుధవారం రోజులు వచ్చి 21 ప్రదర్శన చల్లనీటి స్నానం చేసి తడి బట్టలతో 21 ప్రదర్శన చేసి అక్కడ పోయి 11 ప్రదర్శన చేసుకుని పోతే వాళ్ళ కళ్యాణం జరుగుతుంది. అదే ఇక్కడ విశేషం.
ఈ టెంపుల్ యొక్క విశేషం ఏంటంటే ఈశ్వర భగవాన్ అక్షయ పాత్ర ఆకారం దొన్న రూపంలో గల గుంటలో వినాయక స్వామి ఉద్భవించడం నిజంగా విశేషంగా చెప్పుకోవచ్చు. కాణిపాకంకి 6 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈ టెంపుల్ చాలా విశిష్టమైనదిగా చెప్తారు. సో ఇక్కడ టెంపుల్ యొక్క బయట భాగం ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆలయానికి క్షేత్రపాలకులుగా ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. స్వామివారి పక్కనే పార్వతీదేవి ఉంటుంది. అండ్ చుట్టుపక్కల ఇలా పచ్చగా పొలాలతో గ్రీనరీ అండ్ కొండలు చుట్టూ. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా కొండపైన ఉంది. ఇక్కడ ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో ఎంత ఎండలు వచ్చినా, ఎంత కరువులు వచ్చినా నీరు మాత్రం ఎండదంట. ఇంకా దాంట్లో ఉండేటువంటి పద్మాలు, కలువ పూలు చాలా అద్భుతంగా ఉంటాయంట. సో నేను కూడా వెళ్ళలేదు, వెళ్ళాలి. బట్ ఈ టెంపుల్కి అయితే చాలా నా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు. నేనైతే రావాలని అస్సలు అనుకోలేదు. అసలు ఈ టెంపుల్ గురించి కూడా తెలీదు. పోతూ పోతూ బండి సడన్గా ఇట్లా తిప్పాము, అంతే, అలా రావడం జరిగింది. ఈ టెంపుల్ గురించి నాకైతే మంచి పాజిటివ్ ఎనర్జీ అండ్ మంచిగా నాకు అనిపించింది అనమాట. ఇక్కడ ఎటువంటి మనకి ఏదైనా చెడు ప్రభావాలు కానీ, చెడు దృష్టి కానీ, లేదు హెల్త్ ఇష్యూస్ కానీ, లేదు సంతానం లేని వాళ్ళకి కానీ, పెళ్ళి కాని వాళ్ళకి కానీ ఈ టెంపుల్ దగ్గర పూజ చేసుకొని మొక్కుబడి మొక్కితే మంచిగా జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఆల్రెడీ చాలామంది ఈ టెంపుల్ గురించి తెలుసు, నేను ఎవరికీ తెలియదేమో అనుకున్నాను. నెల్లూరు నుంచి, విజయవాడ నుంచి వచ్చి 2 రోజులు ఇక్కడే స్టే చేసి స్వామివారికి కృపకి పాత్రులయ్యి వెళ్తున్నారనమాట. 10 అడుగుల నాగుపాము ఇది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం వల్ల మీకు అలా కనిపిస్తుంది. బ్లాక్గా ఉన్నటువంటి ఈ నాగుపాము మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ కలర్ చేంజ్ అవుతుంది. గర్భగుడి లోపలికి వెళ్ళేసరికి గోల్డ్ కలర్లోకి మారుతుందన్నమాట. నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన విశేషం అంటే ఇది. మనం ఇలాంటి చూస్తున్నారా ఏ విధంగా అయితే చేంజ్ అవుతుందో, కళ్ళకు కట్టినట్టుగా అసలు వెంట వెంటనే రంగు మారి టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి పూర్తి గోధుమ కలర్, గోల్డ్ కలర్లోకి రావడం జరుగుతుందన్నమాట. ఇంత అదృష్టం కలిగినందుకు నేనైతే మాత్రం చాలా సంతోషంగా భావిస్తున్నాను. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఈ టెంపుల్ మన kanipakam నుంచి దగ్గరే అండ్ శ్రీపాదగిరి ఐరాల మండలం కిందికి వస్తుందన్నమాట. ఇది తిరుపతి నుంచి kanipakam వెళ్ళే దారిలో ఎగువపల్లి దగ్గర మనం దిగి వెళ్ళొచ్చు. పందికుట్టు స్టేజ్ అన్నమాట. ఇక్కడ దిగితే కనుక ఈ టెంపుల్ని మనం చేరుకోవచ్చు. ఇవాల్టి వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon. Until then bye bye.